మంచిర్యాల జిల్లాలోని ఐబీ చౌరస్తాలో అంబేద్కర్ తొంభై ఆరవ వర్ధంతి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా అందరూ పనిచేయాలన్నారు.
ఈరోజు డాక్టర్ BR Ambedkar Vardhanti యాభై తొమ్మిది వర్ధంతి పురస్కరించుకొని మా గౌరవ శాసనసభ్యులు కుక్కరాల ప్రేమసాగరరావు గారు, మాజీ డీసీసీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు డాక్టర్ BR Ambedkar యాభై ఎనిమిదో వర్ధంతిని కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ తరఫున మరియు పట్టణ కాంగ్రెస్ తరఫున ఈరోజు అంబేద్కర్ చౌరస్తాలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాలలు సమర్పించి వారికి నివాళులు అర్పించడం జరిగింది. మరియు ఏదైతే డాక్టర్ BR అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగుతున్నారు. దీనికి తోడుగా ఏదైతే మనం భారత రాజ్యాంగాన్ని హేళన చేస్తూ ఎవరైతే భారత రాజ్యాంగాన్ని మారుస్తా అని అంటున్నారో వాళ్ళకి ఖబర్దారు చెప్తున్నాం మా దళిత సంఘాల తరఫున. ఏదైతే భారత రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్న కొన్ని పార్టీల వారికి మేము హెచ్చరించి చెప్తున్నాం. Thank you.
గౌరవ రాజ్యాంగ నిర్మాత, ఈ దేశానికి మూల పురుషుడు, రాజ్యాంగంలో ఏ విధంగా రాజ్యాంగం రచిస్తే ఈ దేశానికి న్యాయం జరుగుతుందని చెప్పేసి అహర్నిశలు రాజ్యాంగం కోసం కష్టపడినటువంటి డాక్టర్ BR అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని గౌరవ శాసనసభ్యులు ప్రేమ్ సారావు గారు, మా మాజీ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు జిల్లా ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ఈరోజు వారికి ఘనంగా వారి విగ్రహం వద్ద మరి నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారు అహర్నిశలు ఈ దేశం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు మరి సమానంగా బతకాలే, అందరికీ మరి ఒకే ఒకే రకమైన విద్య కావచ్చు, ఒకే రకమైన వైద్యం కావచ్చు, ఏదైతే మరి అసమానతం లేకుండా సమానత్వం కోసం మరి కృషి చేసినటువంటి మరి ఏకైక ఒక దళిత నాయకుడిగా ఈరోజు మరి ప్రసిద్ధి చెందినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను మన నిరంతరం కొనసాగించాలనే ఉద్దేశంతో ఎన్నో మరి ఎన్నో రకాలుగా మరి దళిత సంఘాలు కావచ్చు, ఇటు రాజకీయ పార్టీలు కావచ్చు, ఎల్లవేళలా కృషి చేస్తూ ఉన్నాయి. ఏదైతే వారు కేవలం ఈ దేశానికి మరి ఈ అంటరానితనానికి ఏదైతే అసమానతలు విముక్తి కలగాలంటే దానికి ముఖ్యంగా మరి చదివే చదువు ద్వారానే ఈ యొక్క దేశంలో మరి ఏదైతే ఈ యొక్క అంటరానితనాన్ని దూరం చేయాలనే ఉద్దేశంతో మరి ఎన్నో కార్యక్రమాలు చేపట్టినటువంటి ఒక గొప్ప మరి సామాజికవేత్తగా ఈరోజు మన దేశంలో ఉన్నటువంటి వ్యక్తి అయిన మరి మన మధ్యలో నడయాడినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారి రాజ్యాంగం ఏదైతే మరి అహర్నిశలు కష్టపడి రాసిన రాజ్యాంగాన్ని ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం మరి కూని చేసి రాజ్యాంగంలోని మార్పులు తీసుకొద్దామనే ఉద్దేశంతో ఆ వారు ఈ విధంగా చేస్తున్నటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నింటినీ కూడా మేము తిప్పుకొట్టడం జరిగింది. దాదాపుగా మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై భీమ్, జై బాపు, జై సంవిధాన కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి పౌరుని మరి ఏదైతే తట్టి ఈ విధంగా చేస్తానని చెప్పేసి ఇంటింటికి తిరిగి ప్రచారం చేసిన సందర్భం మా కాంగ్రెస్ పార్టీది. అంతేకాకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఈ యొక్క రాజ్యాంగ రాజ్యాంగం ఏదైతే మరి రచించే మరి అవకాశాన్ని కూడా ఇచ్చేటటువంటి అప్పుడు అందరు కలిసి నాయకులు ఇచ్చారంటే అది కూడా గొప్పతనమే. కానీ ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం మాత్రం కేవలం మతం మతమే ఒక మతమే ఎజెండాగా పెట్టుకొని ఈరోజు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఏకతాటిపై మరి కుల మతాలు లేకున్నటువంటి ఏక ఏకతాటిపై ఉన్నటువంటి మా ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా గద్ద దించాలి. ఆ గద్ద దిస్తేనే ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఆకలి చావులు లేనటువంటి మా దేశంలో ఈ రోజు మళ్ళీ ఆకలి చావులు వచ్చాయంటే అది బీజేపీ ప్రభుత్వంతోనే. ఈ రోజు మరి కొందరు నాయకులు ఈ రోజు మినిస్టర్లుగా మరి చెలమారుతున్నటువంటి నాయకులు కూడా కేవలం మత ముసుగులో ఈ యొక్క మన యువతను చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే మరి మొల్లారం అని చెప్పి లేకుంటే ఇంకో అని చెప్పేసి కేవలం అంటారు తప్ప మరి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినాం, ఈ యొక్క రాజ్యం ఈ యొక్క రాజ్యంలో ఏదైతే దేశంలో ఎంతమంది నిరుద్యోగులు పట్టించుకునే సందర్భం లేదు. అసలు అభివృద్ధి ఎక్కడ అభివృద్ధి లేదు, అసలు సంక్షేమం లేదు, అవిటి గురించి మాట్లాడరు. కానీ కేవలం మతం గురించి మతం గురించి రెచ్చగొట్టి ఇటు ఓట్లు సంపాదించుకునే మరి ఒక ధ్యేయంగా పెట్టుకునే తప్ప అవన్నీ లేవు. ఇవన్నీ ఉండద్దని చెప్పేసి ఎప్పుడు కూడా అహర్నిశలు కష్టపడినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించే ఉద్దేశంతో ఉండాలని చెప్పి మరి కోరుకుంటూ ఈ యొక్క ఏదైతే మరి మతం ముసుగులో ఈ యొక్క బీజేపీ బీజేపీ ప్రభుత్వం మరి చేస్తున్న కుట్రను మరి తిప్పుకొట్టాల్సిన బాధ్యత కూడా ఈరోజు దేశ యువత తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మా మా పట్టణ నాయకులు కావచ్చు, జిల్లా ఎస్సీసీఎల్ నాయకులు కావచ్చు, అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై భీమ్!